నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం వీడియో చేస్తున్నా. ముందుగా హిందూ బంధువులందరికీ, ఎక్కడెక్కడ ఉన్న ప్రపంచం వ్యాప్తంగా ఉన్న నా ఫాలోవర్స్ హిందూ బంధువులందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. నా దగ్గర టూ థౌజండ్ టూ నుంచి టూ థౌజండ్ ఫోర్ దాకా ఒక డ్రైవర్ పనిచేసిండు. అంటే పర్మనెంట్గా వేయకపోతుండే, అన్న టెంపరవరీ పోతా నేను, పర్మనెంట్ డ్యూటీ నాకు వర్కౌట్ కాదు, ఇంటికాడ చిన్నపిల్లలు ఉన్నారంటే మన బండి ఇచ్చి తిరుపతి షిరిడి, మా దగ్గర అప్పుడు ఎక్కువ తిరుపతి షిరిడి కిరాయిలు బాగుంటుండే, వైశ్యులు మన బండ్లే తీసుకొని పోదురు, రెండు మూడు బండ్లు, ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు. అయితే ఆ పిల్లాడు పాపం టెంపరవరీ పోతుండే, వచ్చిన తర్వాత కస్టమర్ కూడా దిగినాక ఖుషితోటి ఓ రెండు వందలు మూడు వందలు చేతిలో పెడతారు. అవి కాక మనం హిసాబ్ అంతా తీసుకున్నాక మనం ఒక రెండు మూడు వందలు ఎక్స్ట్రా ఇద్దాం. ఇచ్చి అట్లా మంచిగానే బాగానే రోజులు డ్రైవర్గా కష్టపడి పనిచేసిండు. ఒక డ్రైవరు ఒక టూర్ పోవాలంటే నైటు ఒకవేళ ఒక మూడు వందలు నాలుగు వందలు బండి నడపాలంటే తిండి కూడా చక్కగా తినడు. ఎందుకు తినడు అంటే నిద్ర వస్తే ప్రాబ్లం అవుతుంది, బండికి ప్రాబ్లం, బండిలో కూర్చున్న వాళ్ళకి ప్రాబ్లం, నాకు ప్రాబ్లం, అందరి కుటుంబ సభ్యులు ఉన్నారు. నేను గిట్ట నిద్ర మత్తులో ఎదురుగా ఏదైనా వాహనం చిన్న వాహనాన్ని గుద్దితే అవతల వాళ్ళకి ప్రాబ్లం. ఇవన్నీ ఆలోచించి పాపం డ్రైవరు నిద్ర వస్తే కూడా ఎక్కడైనా ఆపి ముఖం కడుక్కొని చాయ్ తాగి ఇట్లా ఆ ట్రిప్పు పైసలు తీసుకపోతే ఇంటికాడ పిల్లలకు దేనికో దానికి ఉపయోగపడతాయని కష్టపడి పని చేసుకునే మనస్తత్వం కలిగిన డ్రైవర్లు ఉంటారు. అయితే ఈ పిల్లాడు కూడా పాపం బాగా హార్డ్ వర్కరు. టిప్పు ఒక ట్రిప్ పోతే కస్టమర్లతో ఏం మాకు మాట రాకుండా మంచిగా లేట్ అంటే అటు దింపుతుండే, సామాన్లు ఏమన్నా మోయమన్నా మోస్తుండే. ఇక కొంతమంది తిండి పెడదురు, కొంతమంది పెట్టకపోదురు. ఒకవేళ కస్టమర్ పెట్టకపోతే నేను నా నా మన డబ్బులలోకి వెళ్ళి తిను తమ్మి, నువ్వు కస్టమర్ దగ్గర వెయ్యి రూపాయలు తీసుకొని నేను హిసాబ్లో నేను కట్ చేయించుకుంటా, నువ్వు నో ప్రాబ్లం అని చెప్పుతుంటే. అంత కష్టపడి అంత బాగానే ఉంటుండే. కానీ అంత దూరం తిరుపతి, చెన్నై, మధుర మీనాక్షి, గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ తిరిగి రాంగ రిటర్న్లో విజయవాడ, ఈ మొత్తం టూర్ మాది ఎట్లుంటుందంటే జగిత్యాల స్టార్ట్ అయితే కొండగట్టు, వేములవాడ, కొమరవెల్లి, యాదగిరిగుట్ట, శ్రీశైలం, మహానంది, అహోబిలం, ఆడికెళ్ళి అయితే సీదా తిరుపతి లేకపోతే శ్రీకాళహస్తి. అది అయిపోయిన తర్వాత కింద దిగి అలవేలు మంగమ్మ, కాణిపాకం, కాణిపాకం నుంచి గోల్డెన్ టెంపుల్, ఆడికెళ్ళి మన అమ్మవారిది ఇది బంగారు బల్లి, బంగారు బల్లి ఉండి వెండి బల్లి ఉంటుంది, పేరు మర్చిపోయినా, అది గోల్డెన్ టెంపుల్. ఇవన్నీ చూసుకొని పోతే కొంతమంది మధుర మీనాక్షి పోదురు, లేకపోతే మళ్ళీ డైరెక్టు ఆ రిటర్న్ విజయవాడ, విజయవాడ చూసుకొని భద్రాచలం పోతే పోతారు, లేకపోతే డైరెక్ట్ జగిత్యాల. ఇట్లుంటుండే వారం రోజులు ట్రిప్ ఉంటుండే. బాగా బండ్లు నడుతుండే అప్పుడు. నెలకు ఒక నా బండ్లు ఒక నాలుగైదు బండ్లు నాలుగైదు ట్రిప్పులు కొడుతుండే తిరుపతి జగిత్యాల. ఈ పిల్లాడు పర్మనెంట్ చేయమంటే చేయకపో టెంపరవరీ పోతుండే. పోయి కష్టపడి పని చేసుకున్నాడు పాపం. అంత దూరం పోయి ఇంటికి వచ్చిన తర్వాత టెంపరవరీ పైసలు మనం చేతిలో పెట్టంగానే నెక్స్ట్ డే, ఇవాళ రాత్రి వచ్చిండు అనుకోరి, నెక్స్ట్ డే సాయంత్రం ఫుల్ డిచ్ ఫుల్ తాగి అడ్డ మీదకి వస్తుండే. మళ్ళీ డ్యూటీలు ఉండంగా తాగకపో, డ్యూటీ దిగిన తర్వాతనే. అంటే ఈయన ఎప్పుడన్నా టూర్ పోగానే ఈయన టూర్ నుంచి ఇంటికి వచ్చేదాకా ఇక్కడ ఒక బ్యాచ్ ఉంటుంది అన్నట్టు. అరే ఎప్పుడు వస్తావురా, నువ్వు వస్తా అంటే మరి నేను అన్నీ రెడీ చేసి పెడతా. ఇదేం రెడీ చేసి పెట్టుడు అంటే ఏం రెడీ చేసి పెడతాడు, మనుషులను రెడీ చేసి పెడతాడు. పైసలు రెడీ చేసి పెట్టుడు, చికెను, బోలుపాలాలు, కళ్ళు, బీర్లు ఇవి రెడీ చేసి పెట్టుడు కాదు. ఇంకొక తాగడానికి ఈయనతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు రెడీ చేసి పెడతాడు. వీళ్ళందరూ కలిసి తాగి ఆ పోరడు ఆ కష్టపడి ఆ ట్రిప్లో ఒక మూడు వేలు రెండు వేలు సంపాదించుకుంటే ఆ రెండు వేల మూడు వేల రూపాయలు ఒక్క రూపాయి కూడా ఇంటికి పోకుండా మొత్తం దుబారా తాగుడు తందనాలు ఉంటుండే. అట్లా మన మన మనకేం అవసరం, మన పర్మనెంట్ డ్రైవర్ కాదు. మంచిగా మర్యాద కొద్దీ నాలుగైదు సార్లు చెప్పినాం, తమ్మి నువ్వు అంత దూరం పోతున్నావు, నిద్ర తిండి మానుకొని రాత్రంతా బండి నడుపుతున్నావు, కస్టమర్లు కూడా నీ గురించి మంచి డ్రైవర్ అని మంచి మంచి మార్కులు వేసిర్రు, నీకేం రోగం భయ్యా, పోయి పోయి వచ్చినావు, మూడు నాలుగు వేలు వచ్చినాయి ఇళ్ళకెళ్ళి ఓ వెయ్యి రూపాయలు నువ్వు తాగుతూ తాగుతావు, ఓ వెయ్యి రూపాయలు తాగి నా మూడు వేలు మీ భార్య పిల్లల కోసం కష్టపడుతున్నావు, వాళ్ళకి ఇస్తే నువ్వు పర్మనెంట్ ఏ అన్నదే పెళ్ళం పొరాల కోసం ఇంటికాడ ఉండాలని. నువ్వు ఒక్క ట్రిప్ పోయేస్తే మళ్ళీ వారం దాకా ట్రిప్ పోవు. ఈ వారం రోజులలో ఈ వచ్చిన పైసలు మొత్తం రోజు ఒక ఇద్దరు ముగ్గురిని వేసుకొని పోయి తాగబడితివి, నీకు దీనివల్ల భవిష్యత్తులో ప్రాబ్లం అవుతుంది తమ్మి అంటే, ఏ అట్లేం లేదన్నా ఇవాళ నేను తాగిపిస్తా రేపు ఆడ తాగిపిస్తాడు అని అన్నట్టు మాట్లాడి సమానం చెప్పి ఇక మనం తిడతామని ఆడికెళ్ళి వెళ్ళిపోతుండే. అట్లా ఒక రెండు మూడేళ్ళు కలిసి గడిచిన తర్వాత మెల్లమెల్లగా ఇప్పుడు ఒక మనిషి సరే ఓ నెలకు ఒక రెండు మూడు సార్లు తాగిండు అంటే అది ఆరోగ్యానికి కూడా పెద్ద ఎఫెక్ట్ చూపెట్టదు. తాగేదే బేకార్ మందు. మళ్ళా వీళ్ళు ఏం చేస్తురంటే వీళ్ళ ఆలోచన, మా దగ్గర ఒకడు ఉంటుండే, వాడు చెప్తుండే, అరే ఇప్పుడు మనం ఆఫీసర్ చాయిస్ బాటిల్ కొన్నాం అనుకో, అది ఎట్లా కల్తీ, దాంట్లో కల్తీ కలపరు. అదే నువ్వు రాయల్ స్టాగ్ కానీ బెండర్స్ ప్రైడ్ కానీ ఇట్లాంటివి కొన్నాం అనుకో, అవన్నీ కల్తీ ఉంటాయి, పేరు మాత్రం అది ఉంటుంది. అదే మనం కొనుక్కునుడే రాయల్ స్టాగ్ కొనుక్కోక ఈ ఆఫీసర్ చాయిస్ కొనుక్కున్నాం అనుకో, ఇది ఆల్రెడీ కల్తీ కాబట్టి మనకు భయపడాల్సిన అవసరం లేదు. కల్తీ తాగుతున్నాం కదా, పెద్ద బ్రాండ్ కొనుక్కొని కల్తీ అయింది తాగి బాధపడే కంటే ఆల్రెడీ కల్తీ అయిన బ్రాండే తాగితే మనకు బాధ లేదు కదా, మళ్ళీ తక్కువ రేటుకి వస్తుంది కదా అని ఆ మందు తాగుతారు. తాగి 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 ఆయనతో మనిషి ఓ డెబ్బై ఎనభై కిలోలు ఉన్నోడు నలభై యాభై కిలోలకు వచ్చిండు. ఒకసారి స్ట్రోక్ వచ్చింది. డాక్టర్లు ఆ అమ్మ ఈ సిగరెట్లు మందు ఈ నాన్ వెజ్ బంద్ చేయకపోతే ఇప్పుడంటే బతికిండు, రెండో మూడో స్టంట్లు పడ్డాయి, కానీ నెక్స్ట్ టైం మాత్రం అత్తే బతకడని హాస్పిటల్ చెప్పి ఇక అందరం యూనియన్లో అంతా అన్ని ఇన్ని పైసలు జమ చేసి, మా దగ్గరనే ఉంటాడుగా, ఇన్ని పైసలు జమ చేసి ఆయనతో పంపించినాం. పంపిస్తే అవి మెడిసిన్ మందం వచ్చినాయి అనుకోరు, అంతకు మించి ఏమి ఇస్తారు, అందరు డ్రైవర్లైనా. వాడు ఐదు వందలు ఇస్తుండే, వాడు రెండు వందలు ఇస్తుండే, వాడు యాభై, వాడు ఇట్లా ఇస్తే అట్లా ఇరవై ముప్పై మంది డ్రైవర్లే జమ చేసి యూనియన్లకి వెళ్ళి ఇన్ని డబ్బులు తీసి ఎన్ని ఇచ్చినా అవి మందుల మందం వచ్చినాయి. అట్లా కాలగర్భంలో కొన్ని రోజుల తర్వాత ఇక మనిషి శక్తి చనిపోయింది, పనిచేసే కెపాసిటీ తగ్గింది, మెల్లమెల్లగా ఆరోగ్యం క్షీణించుడు స్టార్ట్ అయింది. అప్పుడు మనం చెప్పిన హితబోధ ఆయనకు గుర్తుకొచ్చింది. ఒకరోజు సడన్గా ఒక ఐదారు సంవత్సరాల తర్వాత ఏదో ఫంక్షన్ అలా అందరం డ్రైవర్ వాళ్ళ డ్రైవర్ వాళ్ళ మీ కూతురుది మ్యారేజు, సిస్టర్ మ్యారేజ్కు పోతే అక్కడ ఈ పిల్లాడు కూడా వచ్చిండు, ఆడ కలిసిండు, నాకంటే పెద్దోడే. కలిసి తమ్మి అన్న అన్న అని పిలుస్తాడు ఇక నన్ను. తమ్మి మంచిగా ఉన్నావా అంటే, మంచిగా ఉన్నా అన్న అంటే, ఇప్పుడు ఎట్లుంది మరి ఆరోగ్యం మంచిగా ఉందా, ఏం పని చేస్తున్నావు, ఏం కథ అంటే, అన్న ఇక కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకొని, నువ్వు మాకు ఒక వంద సార్లు చెప్పుంటావన్నా, ఒక్కొక్క రూపాయి ప్రతి ఒక్క రూపాయి విలువైందే, దాసుకో దాసుకో అని, నేనే వినలేదన్నా, ఇప్పుడు నాకు అర్థమైందన్న, నువ్వు చెప్పింది టూ హండ్రెడ్ పర్సెంట్ నిజం. సారీ ఏమైనా ఇటు మళ్ళీ నేను వెనక అటు పోవాలి. టూ హండ్రెడ్ పర్సెంట్ నిజం అన్న, నేను అప్పుడు అనుకోలేదు ఈ ఈ స్టేజ్కి వస్తుంది జీవితం అని, కానీ ఇప్పుడు చేయడానికి పని కూడా వాళ్ళు ఇస్తలేరన్న నా అవతారం చూసి. చేత్తా నేను నడపగలుగుతా బండి, కానీ నన్ను నమ్మి బండి ఇచ్చేటోళ్ళు కూడా లేకుండా అయిపోయారు, బాగా కష్టమవుతుందన్న.
ఏమైనా ఉంటే చూడన్నా అని ఇక కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకొని బాధపడుకుంటూ మాట్లాడాడు. అంటే మనం <clears throat> ఏం చెప్తామంటే, బాబు ఈరోజు నువ్వు మంచి పర్సనాలిటీ తోటి ఉన్నావు, నువ్వు నీ శరీరం తట్టుకునే కెపాసిటీ ఉంది, తట్టుకుంటుంది. ఇప్పుడు ఒక మనిషి నెలకు ఒక రెండు సార్లు తాగిండంటే ఏం కాదు, వారంలో నాలుగైదు సార్లు తాగితే ఆయన శరీరం ఏం తట్టుకుంటుంది? మళ్ళీ తాగేదేమన్నా మంచిదా అంటే కాదు. బాగా తాగుడు, వచ్చినోనికి తాగిపిచ్చుడు, పోటా పోటీ వాడి. ఇట్లా ఒక మనిషి పని చేసుకొని పది రూపాయలు ఇంటికి పెళ్ళం పోరంలో కొండపోయి ఇద్దామని ఆలోచన ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని ఖరాబ్ చేయడానికి ఒక గ్యాంగ్ రెడీ ఉంటుంది. అట్లాంటి గ్యాంగే మా దగ్గర ఉండే. ఏం లేదు, వాడు పోయి పోయి అంతా రాత్రి పగలు కష్టపడి సంపాదించుకున్న రూపాయలన్నీ ఇంటికి తీసుకుపోయే అవకాశం కూడా ఇవ్వలే. రోడ్డు మీదనే రోడ్డు మీదనే తాగాలి. ఇక మాకు వినాయక చవితి వచ్చినప్పుడు ఇట్లా ఏదైనా ఫెస్టివల్స్ దసరా కానీ ఇట్లాంటి ఏమైనా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అయితే ఇంకా ఇంకా దారుణంగా ఉంటుండే పరిస్థితి. అటువంటి సంఘటనలు జరిగినాయి మా దగ్గర. మనం అరే బాబు అంత దూరం పోయి వచ్చినావు, మూడు నాలుగు వేలు వచ్చినాయి నీకు, తీసుకపోయి ఒక క్వింటల్ బియ్యం కొను, ఏమైనా పిల్లలకి ఏమైనా ఫీజులు కట్టేది ఉంటే కట్టు, ఈడొకడు ఆడొకడు పిలిచిండని తీసుకుపోయి తాగి ఉట్టిగా డబ్బులన్నీ దుబారా చేసుకోకురా భయ్, ఆరోగ్యం వీక్తుంది, డబ్బు వీక్తుంది, రేపు మళ్ళీ ఫ్యూచర్లో ఇబ్బంది పడతామని మస్తు సార్లు చెప్పిన. ఆయన మొన్న రీసెంట్లీ చనిపోయింది. అందుకే డ్రైవర్ పనిచేసే ప్రతి ఒక్క వ్యక్తి మీరు మీ డ్యూటీని ఎంత పర్ఫెక్ట్గా చేసి ఇంటికి సంపాదించడానికి పది పది రూపాయలు జమ చేసుకుంటారో, ఆ దిగిన తర్వాత చేతులకు ఏదైతే లక్ష్మి వస్తుందో ఆ లక్ష్మిని అట్లనే తీసుకుపోయి మీ భార్య చేతిలో పెట్టుర్రి. అందులోకి వెళ్ళి కొన్ని తీసి మీ జేబులో పెట్టుకోరాదు, మీకు బాగా బరకత్ ఉంటుంది. ఆడోడు ఈడోడు ఎట్లా మనల్ని పిలుస్తారు, నువ్వు డ్యూటీకి పోయి రాగానే ఖచ్చితంగా నీకోసం వెయిట్ చేసే ఒక గ్యాంగే ఉంటుంది. ఎక్కడైనా ఉన్నారు, ఇది మా ఊళ్ళే మీ ఊళ్ళే అని కాదు, ఎక్కడైనా ఉన్నారు. వాళ్ళతోటి జాగ్రత్త. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.